ఇవాళ చాలా పత్రికలు సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తూ ఉన్నారు HCU భూముల విషయంలో. Telangana ప్రజలు తెలుసుకోవాల్సింది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాడు సెంట్రల్ యూనివర్సిటీకి 2500 ఎకరాలు ఆమె హయాంలో జరిగినటువంటి సందర్భం. తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒక బిట్లోని భూమిని దీనికి బదులుగా ఇంకొక 400 ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించడం జరిగింది. దీని బదులుగా ఆనాడు రిజిస్టర్ గారు సంతకం పెట్టించినారు. ఈ భూములు ఐఎంజీ భరత్కి ఇస్తే దానికి బదులుగా 400 ఎకరాలు తీసుకున్నారు మళ్ళీ యూనివర్సిటీకి. ధరవతమైంది ప్రభుత్వ భూమి. ఆ భూమి ఇలా అన్యాక్రాంతమైంది. ఆ భూముల్లోనే my home Vihanga అనేటువంటి ఒక బహు అంతస్తుల భవనం అక్కడ వెలిసింది. ఇలా కేటీఆర్ గారు సవాల్ విసురుతున్నా దానికి 100 ఫీట్ల రోడ్డు కేటాయించడం జరిగింది. ఇది నీ హయాంలో జరిగింది కాదా? అప్పుడు ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని నీకు తెలియదా? కిషన్ రెడ్డి గారికి తెలియదా? అంటే మీ విషయానికి వచ్చి మీ బేనామీలకి భూములు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అది హెచ్సి భూమి మీకు కనబడదు, అక్కడ జినుకలు తిరుగుతాయి, నెమళ్ళు తిరుగుతాయి అనే విషయం కనబడదు, ఇది పచ్చని చెట్లున్నటువంటి ప్రాంతం అనేది కనబడదు. మీ బేనామీలకి భూములు కేటాయించి లీగల్ పంచాలు సెటిల్ చేసి దాంట్లో బడా బడా భవంతులు కట్టుకునేటప్పుడు మాత్రం ఈ జినకలు కనబడలే, నెమళ్ళు కనబడలే, పచ్చదనం కనబడలే. అది కేటీఆర్కి కాదు, కిషన్ రెడ్డి కూడా కనబడలే. ఇవాళ మాత్రం వారు ఇరువురు ఒకటై ఈ తతంగా నడుపుతా ఉన్నారు. మిత్రుల, ఈ విషయాలను కూడా మీకు సర్క్యులేట్ చేస్తాం. చాలా పెద్ద స్టోరీ హెచ్సియూలో దాగి ఉంది. ఇది క్లారిటీతో చెప్పాల్సింది. 25 సర్వే నెంబర్లో 530 ఎకరాల 28 గుంటల భూమిని HCU Serilingampally మండల కార్యాలయం స్వాధీనం చేసుకుంది. ఎప్పుడు ఈ భూమిని ఎస్సీ నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సందర్భం. దానికి బదులుగా 400 ఎకరాల భూమి వారికి మరి హెచ్సియుకి ఇచ్చినటువంటి సందర్భం. దీని బదులుగా శేర్లింగంపల్లి మండలం గోపల్లి గ్రామంలో సర్వే నెంబర్ దీనికి ఆనుకొని 36లోని 195 ఎకరాలు 36 గుంటలు, సర్వే నెంబర్ 37లో 255 ఎకరాలు, సర్వే నెంబర్ 397లో 16 ఎకరాలు, ఇవన్నీ కూడా హెచ్సియుకి బదిలీ చేయడం జరిగింది. దీనికి ఈ ఏదైతే గవర్నమెంట్కి భూమి తీసుకుందో హెచ్సియు నుండి ఎంత భూమి తీసుకున్నారు? 534 ఎకరాలు తీసుకున్నందుకు బదులుగా ప్రభుత్వ భూమిని హెచ్సియుకి బదిలీ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ బదిలీ చేశారు? అది గోపన్నపల్లి, శేర్లింగంపల్లి గోపన్నపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 36లో 191 ఎకర్స్ 36 గుంటాస్, సర్వే నెంబర్ 37లో 205 ఎకరాల 20 గుంటలు, మొత్తం 397 ఎకరాల 16 గుంటల భూమిని అదే రోజు యూనివర్సిటీకి బదిలీ చేయడం జరిగింది. దీనికి కూడా అప్పటి రిజిస్ట్రార్ why Narasimhulu, Serilingampally revenue అధికారి సంతకాలు చేశారు.